Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదు మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా తెప్పిస్తాను. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తాను. తక్కువ తిరిగిన వెహికల్స్, జెన్యున్ వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి Baleno ZETA variant అండి. అల్ఫా టాప్ ఎండ్, అల్ఫా కాడికి జేటా దానికి తక్కువ తక్కువ వేరియంట్ ఇది. అల్ఫా జేటా వేరియంట్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 2015 మోడల్, 2015 12వ నెల బండి, డిసెంబర్ బండి. Vehicle 100% original vehicle, non accidental vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 68,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు. ఒరిజినల్ వెహికల్ మొత్తం bumper to bumper original vehicle అంటే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఫస్ట్ ఓనర్ వెహికల్, 68,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ కూడా కాలేదు వెహికల్. 100% original vehicle. Tyres చూసుకున్నట్లయితే మీకు 80 to 90% tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ లోపల ఇంజన్, లోపల ఇంటీరియర్, బంపర్ టు బంపర్ vehicle మొత్తం చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్. టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ అండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టైమింగ్ చైన్ కూడా చూడొచ్చు మీరు. టైమింగ్ చైన్ వచ్చేసి కంపెనీ చైన్ టైమింగ్ చైన్ ఉందండి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా మారలేదు వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. చూడొచ్చు మీరు మొత్తము. రెండు బాన్లెట్ పట్టి కూడా చూడొచ్చండి. ఇది కంపెనీ ఇచ్చిన బాన్లెట్ పట్టి అయితే ఉంది. ఒకసారి చూడొచ్చండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. Grey colour vehicle. Front look చూడొచ్చు. సైడ్ లుక్ కూడా చూడొచ్చు బండి ఇది. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది బండి ఇది. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్ పర్సెంటేజ్ చూడొచ్చండి ఇప్పుడు. టైర్ పర్సెంటేజ్ చూసుకున్నట్లయితే మీకు 90 to 100% కూడా టైర్ పర్సెంటేజ్ ఉంది. కానీ నేను 90% చెప్తున్నాను. 90 to 100% కూడా టైర్ పర్సెంటేజ్ అయితే ఉంది. మీకు లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను. లోపల ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. Leather seat covers, bucket seat covers. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. Power steering, central lock system, complete music system అనేది ఉంటుంది.
వెహికల్ యొక్క రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 68,000 తిరిగిందండి. 68,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి వెహికల్కి. ఆటోమేటిక్ ఏసీ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. Company fitted music system, Bluetooth connecting system కూడా ఉంటుంది వెహికల్కి. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. ప్లస్ వచ్చేసి మీకు స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వెహికల్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ఒకసారి చూడొచ్చు మీరు, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వెహికల్ అయితే అవైలబుల్ ఉంటాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చండి మీరు. లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి పని అయితే లేదండి బండికి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది బండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకుంటూ కూడా మీకు 80 to 90% back side tyres కూడా అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చండి. వెహికల్ డిక్కీ స్పేస్ కూడా బాగుంటుందండి వెరినో వెహికల్కి. డిక్కీలో ఎటువంటి చూడొచ్చు ఒకసారి మీరు. డిక్కీలో కూడా చాలా నీట్గా ఉందండి. ఇంకా రస్టింగ్ స్టార్ట్ అయ్యేటట్టుంది, కానీ ఇది క్లీనింగ్ చేపించుకుంటే వెళ్ళిపోతుంది. పెయింట్ చేపిస్తే అయిపోతుంది. స్టెప్నీ టైర్ కూడా మీకు 60 to 70% stepney tyre అయితే ఉందండి బండికి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది. కంపెనీ యొక్క పంచింగ్ ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బండి. ఇక్కడ బండి అయితే డ్యామేజ్ అవుతుందండి. చాలా నీట్గా అవుతుంది బండి. చూడొచ్చు మీరు.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2015 మోడల్, 2015 12 నెల, మారుతి సుజుకి Baleno ZETA variant vehicle చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 68,000 తిరిగిందండి. First owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు. టోటల్ జెన్యున్ బండి అండి. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. బండి యొక్క అప్రాన్స్ అనుకోండి, పిల్లర్స్, సస్పెన్షన్స్ ఏవి కూడా డ్యామేజ్ కాదు. టోటల్ జెన్యున్ అయితే ఉంది వెహికల్. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది వెహికల్కి. ప్లస్ వచ్చేసి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. జేటా వేరియంట్ స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయి. టైర్స్ చూసుకున్నట్టయితే మీకు 80 to 90% tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే 4,50,000 రూపాయలు అయితే చెప్తున్నానండి. మరొకసారి చెప్తున్నాను, 4,50,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.